జరగండి ఏమండి.
మా రోడ్డు ఏమంటే ఐదు సంవత్సరాల నుంచి సార్ ఒకసారి కానీ నాయకులు వచ్చినప్పుడు ఆయనకి దా కిషోర్. తీసుకోండి, తీసుకోండి అందరూ పూలు తీసుకోమా. దా కొద్ది విడది. ఓకే,
వర్ధిల్లాలి నజీర్ అహ్మద్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి నజీర్ అహ్మద్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి నజీర్ అహ్మద్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ, వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ.
రాజధానికి అతి దగ్గరలో ఉన్నటువంటి గుంటూరు నగరంని పూర్తిగా అభివృద్ధి చేసేటువంటి ఆలోచనతో గుంటూరు నగరంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క వీధిని కూడా సీసీ రోడ్లతో పూర్తిగా అభివృద్ధి చేసేటువంటి కార్యక్రమాన్ని ఈరోజు నగరపాలక సంస్థ పెద్ద ఎత్తున చేపడుతున్నటువంటి పరిస్థితులు. ఈ నియోజకవర్గంలో, గుంటూరు తూర్పు నియోజకవర్గంలో గతంలో వేయలేనటువంటి రోడ్లన్నీ కూడా డ్రైన్ టు డ్రైన్ వేసేటువంటి కార్యక్రమం తీసుకొని పెద్ద ఎత్తున అభివృద్ధి చేసేటువంటి కార్యక్రమాలు. ఎందుకంటే రాబోయేటువంటి రోజుల్లో అరండల్పేట బ్రిడ్జ్ ఏదైతే నిర్మాణం జరుగుతూ ఉందో దానికి ఏదైతే అడ్జసెంట్గా ఉన్నటువంటి రోడ్స్ అన్నీ అభివృద్ధి చేయాలన్న ఆలోచనతో ముఖ్యంగా వసంతరాయపురం ప్రాంతం నుంచి హెవీగా ట్రాఫిక్ వెళ్ళేటువంటి అవకాశాలు ఉన్నాయి కాబట్టి ఇవన్నీ కూడా పెద్ద పెద్ద రోడ్లు చేసుకోవడం, ముఖ్యంగా అంతేకాకుండా రాజీవ్ గాంధీ నగర్లో స్లమ్గా ఉన్నటువంటి రాజీవ్ గాంధీ నగర్ని దఫాదఫాలుగా అభివృద్ధి చేస్తూ ఈరోజు డెబ్బై ఐదు లక్షల రూపాయలతో అక్కడ కూడా సీసీ డ్రైన్స్ని ఏర్పాటు చేసేటువంటి కార్యక్రమాన్ని తీసుకోవడం జరుగుతూ ఉంది. మారుమూల ఏదైతే శివారు ప్రాంతాల్లో కూడా అవసరమైనటువంటి మౌలిక వసతులు కల్పించే దాంట్లో క్షేత్రస్థాయిలో కూటమి నాయకత్వం అందరూ కూడా ప్రజలతో మమేకమై ప్రతి ఒక్క కార్యక్రమాన్ని కూడా అభివృద్ధి పదంలో ఈ నగరాన్ని తీసుకుని వెళ్ళడానికి పూర్తిగా చిత్తశుద్ధితో ముందుకు సాగుతూ ఉన్నాం. ప్రజల సహకారం, అలాగే అధికారుల దూరదృష్టి, మేమందరం కూడా ప్రజల్లో ఉండి అవసరమైనటువంటి కార్యక్రమాలు చేసి గుంటూరు తూర్పు నియోజకవర్గాన్ని ఒక మోడల్ నియోజకవర్గంగా తీర్చిదిద్దడానికి ముందుకు సాగుతామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాం.